సో ఇప్పుడే ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏదైతే ప్రజెంట్ భారీ వర్షాల కారణంగా ఎక్కడికక్కడ రోడ్లన్నీ తెగిపోయినాయి కదా, సో ఈ రోడ్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైతే అయింది. భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న రోడ్లు మరమ్మతులకు ప్రభుత్వం భారీగా నిధులను అయితే విడుదల చేసింది. రాష్ట్ర జిల్లా రహదారులకు ప్రత్యేక నిధులను మంజూరు చేసింది. వర్షాలు, వరదల వల్ల దెబ్బతిన్న రహదారులకు 186 కోట్లు విడుదల చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో అదేవిధంగా జిల్లాల్లో మనం చూసుకుంటే రహదారుల్లో ప్రధాన సమస్యగా ఉన్న పాత్ హోల్స్ పూడ్చేందుకు కూడా 290 కోట్లు కూడా మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ పనులకు సంబంధించి టెండర్ల ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేసి వర్షాలు తగ్గిన వెంటనే పనులు ప్రారంభించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఆర్ఓబీల పూర్తికి కూడా భూసేకరణ కోసం కూడా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేయడానికి డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద రాష్ట్రంలో ఏదైతే భారీ వర్షాల కారణంగా మొత్తం రోడ్లన్నీ పాడైపోయినా అన్నీ కూడా వెంటనే అయితే పూర్తి చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.